శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. అమావాస్య సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం చిత్త రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారి ఐదు గంటల పదహారు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. మరలా రాత్రి పది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. గుమ్మడికాయతో దిష్టి తీసుకోండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. దూర ప్రాంత ప్రయాణాలు, నూతన పెట్టుబడులు కొంతకాలం వాయిదా వేయడం మంచిది. వృషభ రాశి. వృత్తి వ్యాపారాలలో స్తబ్దత నెలకొంటుంది. ప్రయాణాలు. మిథున రాశి. ఆర్థికంగా చెప్పుకోదగిన ఒడిదుడుకులు ఉండవు. వాహన సౌఖ్యం. కర్కటక రాశి. అన్నీ ప్రతికూలంగా ఉన్నా సంతాన పురోభివృద్ధి బాగుంటుంది. సింహరాశి. ఆస్తి తగాదాలు చికాకులు కలిగిస్తాయి. సంతాన రీత్యా సంతృప్తిని పొందుతారు. కన్యారాశి. జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభం పొందుతారు. తులారాశి. పట్టుదలతో ముందుకు సాగి పనులు చక్కబెడతారు. వృశ్చిక రాశి. ఆకస్మిక ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ధనస్సు రాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. మకర రాశి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కోపతాపాలకు దూరంగా ఉండండి. కుంభరాశి. ఉద్యోగ బాధ్యతలు సక్రమంగా నిర్వహించి పై అధికారుల ప్రశంసలు పొందుతారు. మీనరాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. నమస్కారం.